అందరికీ నమస్కారం. లలితాదేవి సహస్రనామంలోని నాలుగవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక అనే దేవలోకపు పుష్పములతో అలంకరింపబడిన ఆ తల్లి కేశపాసము యొక్క పరిమళము నలువైపులా విస్తరించినది అని అర్థం. కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత. పద్మరాగమణులలో శ్రేష్టమైనవి కురువిందములు. ఇతర మణులతో పొదగబడిన సువర్ణ కిరీటము ఆ తల్లి శిరస్సుపై భాసిల్లుచున్నది అని అర్థం. ఐదవ శ్లోకం. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. 15 తిథులలో మధ్యది అయిన అష్టమి తిథి నాడు చంద్రబింబము శుక్లపక్షములోను బహుళపక్షంలోనూ ఎట్టి మార్పును లేకుండా ఒకే విధమైన కలలతో నుండును. అదే విధముగా అమ్మవారి నుదురు అనుగ్రహ ఆగ్రహములయందును ఎట్టి మార్పును లేకుండా ప్రకాశించుచుండును అని అర్థం. ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక. జగన్మాత ముఖబింబము అష్టమీ చంద్రుని వలె ప్రకాశించుచుండుట చేత ఆ ముఖముపై దిద్దబడిన కస్తూరితో కలిసియున్న కుంకుమ బొట్టు చంద్రబింబము పైనున్న మచ్చ వలె కనిపించుచుండెను అని అర్థం. ఆరవ శ్లోకం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. స్మర మాంగళ్య గృహ అనగా సూర్య నివాసము, చిల్లిక అనగా కనుబొమ్మలు. సూర్యమండలము వలె తేజరిల్లుచున్న వదనములో ఆమె కనుబొమ్మలు ద్వారమునకు కట్టబడిన తోరణము వలె మెరియుచున్నది అని అర్థం. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. లక్ష్మీప్రదమైన ముఖశోభ ప్రవాహములో ఆ మీనాక్షి మాత యొక్క చూపులు రెపరెపలాడుచూ ఈదుచున్నవి. ఆ శ్రీమాత యొక్క కన్నుల శోభ వర్ణింపశక్యము కానట్టిది. ఆమె విశాల నయనములు గల కాశీ విశాలాక్షి, మీనముల వలె మిలమిలా మెరియుచూ కదలాడే కన్నులు గల మధుర మీనాక్షి, కామదేవుని బాణములకు కూడా వశము కాని శంకరుని మోహములో ముంచి వశము చేసుకొనగలిగిన కన్నులు గల కంచి కామాక్షి కదా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. ఆ జగన్మాత యొక్క నాసిక అప్పుడే విరసిన సంపంగి మొగ్గ వలె తీర్చిదిద్దినట్లు సొంపుగా ఉంది అని అర్థం. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఆ తల్లి నాసికకు అలంకరింపబడిన నాసికాభరణముల యొక్క కాంతికి నక్షత్రముల కాంతి వెలవెలపోయినట్లుంది అని అర్థం. ఎనిమిదవ శ్లోకం. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. కదంబ పుష్ప గుచ్చముల వలె మనోహరముగా అలంకరింపబడిన కర్ణములు గల తల్లి అంటే చెవుల ఆభరణములు.
తాటంక యుగళీభూత తపనోడుప మండల. అమ్మవారి కర్ణాభరణములు అంటే తాటంకములు దివ్య తేజస్సుతో వెలిగిపోవు సూర్యచంద్ర మండలములా అన్నట్టు మెరుస్తున్నవి అని అర్థం. 9వ శ్లోకం. పద్మరాగ శిలాదర్శ పరిభావ కపోలభూ. పద్మరాగమనుల కాంతి ప్రతిఫలించునట్లున్న అద్దముల వంటి చెక్కిళ్ళు గల తల్లి ఆ శ్రీమాత అని అర్థం. నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్చధ. కొత్త పగడపు ఎరుపుదనము, దృఢత్వము, దొండపండు యొక్క ఛాయ, మృదుత్వము, ఆకారము కలిగిన జగన్మాత యొక్క పెదవుల సోయగమును వర్ణించారు. మరికొన్ని శ్లోకములను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.